విశ్వం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యకాలంలో ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ ప్రవచనానికి వెళ్ళినా, ఎక్కడ చూసినా ఒక రెండు ప్రశ్నలు బాగా వినిపిస్తున్నాయి, అడుగుతూ ఉన్నారు. ఏమిటంటే, ఒకటి కురంగుళి మాల లేదా కరంగుళి మాల, ఇది సహకరిస్తుందా, కలిసి వస్తుందా అనేటువంటి ప్రశ్న. రెండవది వారాహి అమ్మవారి పూజ ప్రాశస్త్యం, గొప్పతనం, ఆ వృత్తాంతం తెలియజేయమని చాలామంది అడుగుతున్నారు. వారాహి అమ్మవారి గురించి నేను తర్వాత చెప్తాను, కానీ ముందైతే ఈ కురంగుళి అనేటువంటి మాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఒక 40 సంవత్సరాల క్రితం రుద్రాక్ష మాలల గురించి, ఉంగరాల గురించి చాలా గొప్ప ప్రచారం జరిగింది. దాంట్లో అప్పటి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ మెడలో ఏకముఖి రుద్రాక్షి, ఎన్టీ రామారావు గారి మెడలో ఏకముఖి రుద్రాక్షి, ఇలా కొంతమంది ప్రధానమైనటువంటి సినిమా కళాకారులు అనుకోండి, తర్వాత రాజకీయ నాయకులు అనుకోండి, వీళ్ళందరి మెడలో పలానా పలానా ముఖాలు కలిగిన రుద్రాక్షమాలలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చాలా గొప్పగా విజయవంతం అయ్యారు, అవుతున్నారు అనేటువంటి గొప్ప ప్రచారం లభించింది. కానీ నేను చూశాను, నా కళ్ళ ముందరే వాళ్ళ వైఫల్యాలు చూశాను, అవమానాలు చూశాను, ఇంకా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కూడా నేను చూస్తాను. ఇవన్నీ పొందుతున్నప్పుడు కూడా వాళ్ళ మెడలో ఆ రుద్రాక్షమాలలు ఉన్నాయి. తర్వాత వచ్చేస్తే ఈ పిల్లి కన్ను రాయి, నెమిలి కన్ను రాయి, ఈ శని దోష నివారణకి కాలికి కట్టుకోవడం, చేతికి కట్టుకోవడం, మెడలో వేసుకోవడం, ఇలాంటివి ఆన్లైన్ వ్యాపారాలు. తర్వాత కొంతమంది జ్యోతిష్యులు వాటిని గురించి ప్రచారాలు చేయడాలు, ఇట్లా కొంతకాలం జరిగింది. అది కూడా ఆ వ్యాపారాలు కూడా బాగానే సాగినాయి. ఈ మధ్యకాలంలో కొత్తగా ఈ కురంగుళి మాల గురించి వినిపిస్తూ ఉంటుంది. ఇది పనిచేస్తుందా? నల్లమద్దితో చేస్తున్నటువంటి మంచి పూసలు చూడడానికి బాగున్నాయి, చేయడం కూడా దండ బాగా చేస్తున్నారు. మెడలో వేసుకుంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ముఖ్యంగా చామన ఛాయలో ఉండేవాళ్ళు, కాస్త తెల్లగా ఉండేవాళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతవరకైతే సరి. అయితే మరి ఇది పనిచేయదా, కలిసి రాదంటారా? మరి మన ధర్మంలో ఈ వీటి మాటల గురించి చెప్పలేదంటే చెప్పారు. దాంట్లో రుద్రాక్షమాల గురించి చెప్పారు, తులసీమాల చెప్పారు, తామర పూసల మాల చెప్పారు, స్ఫటికమాల కూడా చెప్పారు. సరే, మరి ఇవన్నీ పనిచేస్తున్నప్పుడు ఇదెందుకు పనిచేయడండి? అసలు అవి పనిచేసేటువంటి విధానం ఎంత, ఏమిటి అనేది మనం చూడాలి. ముఖ్యంగా అవి మన శరీరానికి కొంత తోడ్పాటు, దోహదం చేస్తూ ఉంటాయి. మన ఆరోగ్యానికి, మన ఆలోచనలకు, మన శరీరానికి, వీటన్నిటిని సక్రమమైన మార్గంలో ప్రయాణింపజేయడానికి కొంతవరకు, చాలా తక్కువ వరకు, అది ఎంత అంటే చెప్పడానికి వీల్లేనంత తక్కువ. అయితే నీలో కనుక ఆ రకమైనటువంటి, అంటే నీలో కనుక భక్తి ఉంటే, నీలో ఒక 50% భక్తి ఉంటే అదొక 20-30% నీకు సహకారం చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అనుకుంటే, మన దగ్గర కార్లు ఉంటాయి. కార్ల మీద వైపర్ ఉంటుంది, ఆ గ్లాస్కి వైపర్ ఉంటుంది. అది ఎంతవరకు పనిచేస్తుంది అంటే కొంత వర్షం వరకు అది పనిచేస్తుంది. ఆ వర్షం కూడా మితిమీరిపోతే అది కూడా పనిచేయదు. అదేవిధంగా మన ఆలోచనలు మనవన్నీ కూడా ఒక క్రమమైన పద్ధతిలో, ఒక స్థిరమైన పద్ధతిలో ఉంటున్నప్పుడు అది మరింత స్థిరంగా, మరింత సమతుల్యంగా నడిపించడానికి ఉపయోగిస్తాయి తప్ప నీలో ఉండేటువంటి విపరీతమైన కోరికలకు, విపరీతమైన ఆశలకు అవి ఎప్పుడు కూడా దోహదపడవు. అలా గతంలో కూడా దోహదపడలేదు. అలా దోహదపడకపోబట్టే వాళ్ళు ఒక దాంట్లో విజయం పొంది 100 విషయాలలో వైఫల్యం చెందినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక ఏదో ఒక ధనుష్ వేసుకుంటే కురంగుళి మాల ఆయన కలిసి వచ్చింది, నాగార్జున వేసుకుంటే కలిసి వచ్చింది, ఒక సినిమాతో అయిపోదు కదా జీవిత చరిత్ర, లేదా ఒక విజయంతో అయిపోదు కదా జీవితం. కనుక వాటిని ఏదో నమ్ముకొని అనవసరంగా వేసుకోవడం కంటే నీలో ఉన్న లోపాలు సరిచేసుకుంటూ నువ్వు చేసేటువంటి కార్యక్రమాలను ఇంకొంచెం క్రమశిక్షణగా అంకిత భావంతో చేస్తే తప్పకుండా ఏ చిన్న మాల వేసుకున్నా పనిచేస్తుంది. మాల కంటే దైవం మీద ఉండేటువంటి విశ్వాసమే నీకు ఎక్కువగా పనిచేస్తుంది. ఇది బాగా గమనించాలి. సరే, ముగించే ముందర ఒక చిన్న జోక్ చెప్తాను. ఏమిటంటే, అదే 50 సంవత్సరాల క్రితం మా నాన్నగారి దగ్గరికి ఒకతను వచ్చేసి, అయ్యగారు అయ్యగారు ఇదిగో చూసారా, ఇది శ్రీశైలం నుంచి తెప్పించిన రుద్రాక్షమాల, ఇది నా మిత్రుడు పంపించినటువంటి ఉంగరం, ఇది వేసుకుంటే ఆయనకు బాగా కలిసి వచ్చిందట, ఇంకా చాలామందికి కూడా అట్లా జరిగిందట, అందుకే నాకు కూడా తీసుకొచ్చారు, ఇది నిజంగా కలిసి వస్తుందంటారా, బాగుందంటారా, నాకు బాగుంటుందంటారా, ఇలా చెప్పారు. అంటే మా నాన్నగారు ఏమన్నారంటే, ఆ రుద్రాక్ష మాల ఎవరి మెడలో ఉంది అన్నారు. నా మెడలో ఉంది. ఉంగరం ఎవరి చేతికుంది అంటే నా చేతికుంది. నీ మెడలో ఉండి నీ చేతికే ఉన్నటువంటివి ఎక్కడికి పోతాయి నాయన, నీతో పాటు కలిసి రాక తప్పకుండా కలిసి వస్తాయని చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? ఇవి వేసుకున్నంత మాత్రాన కాదోయ్, నువ్వు చేసేటువంటి ఆలోచనల వల్లనే నీకు విజయం లభిస్తుంది అని దాని అర్థం.